ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది. అందుకే ఏ ప్రాంతంలో ఏ చిన్న విషయం జరిగినా అందరికీ చేరుతోంది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసేవారు కూడా ఉంటారు. తమకు నచ్చని వారిపై ఇష్టారీతిగా ట్రోల్స్ చేస్తూ వారిని మానసిక వేదనకు గురి చేస్తూ ఉంటారు. అలా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎంతోమంది ట్రోల్స్ కారణంగా నరకం అనుభవిస్తూ ఉంటారు. కొందరైతే ఏకంగా ఆత్మహత్య చేసుకొని జీవితాన్ని ముగిస్తున్నారు. తాజాగా ఏపీలో టీడీపీ జనసేన మితిమీరిన ట్రోలింగ్ కారణంగా ఓ నిండు ప్రాణం బలైంది. వివరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గానికి చెందినటువంటి గీతాంజలి అనే మహిళకు ఇంటి పట్టా వచ్చింది. ఆ ఇంటి పట్టా తీసుకున్న ఆమె ఇటీవల వైఎస్ఆర్సీపీ నిర్వహించినటువంటి సభలో పాల్గొంది. అంతేకాక ప్రభుత్వం ద్వారా తాను పొందిన సాయం గురించి సోషల్ మీడియా ముందు మాట్లాడింది. ఆ మహిళ మీడియాతో మాట్లాడుతూ చాలా ఏళ్ల తర్వాత తనకు సొంత ఇల్లు కట్టుకోవడానికి సీఎం జగన్ ఇంటి స్థలం ఇచ్చారని చెప్పి తన ఆనందాన్ని పంచుకుంది. తన పిల్లలకు అమ్మఒడి వస్తోందని, సంక్షేమ పథకాలు అందుతున్నాయి అని గీతాంజలి సంతోషాన్ని వ్యక్తం చేసింది. అలా ఇంటి పట్టా వచ్చిందని సంతోషపడుతున్న సమయంలో టీడీపీ జనసేన శ్రేణులు ఆమెను సోషల్ మీడియా ద్వారా వేధింపులకు గురి చేశారు. ఇప్పటికే వీరి అరాచకాలకు ఎంతోమంది తీవ్ర వేదనకు గురయ్యారు. సోషల్ మీడియాలో వీరి వేధింపులకు తట్టుకోలేక పలువురు ఆత్మహత్య చేసుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పేదవాళ్లపై దారుణంగా ట్రోల్స్ చేసి వారిని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. అలా టీడీపీ జనసేన వేధింపులకు గీతాంజలి అనే పేదింటి మహిళ బలవన్ మరణానికి పాల్పడింది. అయితే ఆమెను ఎంత దారుణంగా ట్రోల్స్ చేశారో తెలిస్తే మీకు కూడా కన్నీళ్ళాగు. అసలు వీళ్ళు మనుషులేనా అనే సందేహం రాకమానదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతానికి చెందిన గీతాంజలి అనే ఓ పేదింటి మహిళ తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటోంది. ఆమెకు ఇద్దరు పిల్లలున్నారు. సొంత ఇల్లు ఉండాలి అనేది గీతాంజలి కల. ఆ కోరిక ఎన్నో ఏళ్ల నుంచి అలాగే ఉండిపోయింది. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చాక గీతాంజలి కోరిక తీరింది. ఆమెకు సొంత ఇంటి పట్టాను వైసీపీ ప్రభుత్వం అందించింది. ఇదే సమయంలో తనకు జరిగిన మంచిని సమాజానికి చెప్పడమే ఆమె చేసిన తప్పైంది. ఓ సభలో వైసీపీ ప్రభుత్వం కారణంగా తాను పొందిన లబ్ధికి సంబంధించి గీతాంజలి తన అభిప్రాయాలను వెల్లడించింది. అలాగే తన బిడ్డలకు అమ్మఒడి, ఇతర సంక్షేమ పథకాల ద్వారా పొందినటువంటి లబ్ధి గురించి కూడా సభలో మీడియా ముందు తెలిపింది. తనకు ఎంతో లబ్ధి చేకూర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం జగన్కి జీవితాంతం రుణపడి ఉంటాను అంటూ ఆమె తెలిపింది. గీతాంజలి మాట్లాడిన వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో తెగ వైరల్ అయింది. ఇక ప్రభుత్వాన్ని పొగడడం గిట్టని టీడీపీ జనసేన శ్రేణులు ఆ మహిళపై కక్ష కట్టారు. ఆమె మాట్లాడిన వీడియోలపై దారుణంగా ట్రోల్స్ చేశారు. టీడీపీ కాలకేయ సైన్యం సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలుపెట్టింది. ఆమె శరీరాన్ని, ఆమె మాటలను, ఆమె వ్యక్తిత్వాన్ని కూడా కించపరిచారు. తీవ్ర పదజాలంతో బూతులు తిట్టారు. అర్ధరాత్రులు ఫోన్లు చేసి వేధించారు. ఇలా సోషల్ మీడియాలో ఐటీడీపీ శ్రేణులు గీతాంజలిని మానసిక వేధింపులకు గురిచేసింది. వీళ్ళ ట్రోల్స్ తట్టుకోలేక రైలు కింద పడి గీతాంజలి బలవాన్ మరణానికి పాల్పడింది. ఐటీడీపీకి చెందినటువంటి సజ్జా అజయ్ అనే వ్యక్తి ఇళ్ల పట్టా పొందిన గీతాంజలిని సోషల్ మీడియాలో వేధింపులకు గురి చేశాడని తెలుస్తోంది. మొత్తంగా టీడీపీ శ్రేణుల ఆన్లైన్ వేధింపులకు ఓ పేదింటి మహిళ ప్రాణాలు పోవడమే కాకుండా ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథలయ్యారు. తాను పొందిన మేలును చెప్పడమే ఆ మహిళ చేసిన తప్ప, తనకు జరిగిన మంచిని సమాజానికి తెలియజేయడం తాను చేసిన నేరమా? తన కుటుంబంతో హాయిగా సాగిపోతున్న గీతాంజలి నిండు ప్రాణాలను బలి తీసుకుంది ఎవరు? ఇలా మహిళలను, స్కూల్ పిల్లలను వేధించే వారిని కఠినంగా శిక్షించాలి. గతంలో బెండపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందినటువంటి పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే పసిపిల్లలని కూడా చూడకుండా వారిపై ట్రోల్స్ చేశారు. అంతేగాక మరికొన్ని సందర్భాల్లో కూడా మహిళలపై సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్స్ చేశారు. గీతాంజలి మరణానికి ఇప్పుడు సమాధానం ఎవరు చెప్తారు? టీడీపీ జనసేన నేతలు చెప్తారా అంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. గీతాంజలి మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ విషాద ఘటనపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.